హాయ్ ఫ్రెండ్స్, శ్రీరామనవమి రోజు లైవ్లో నేను హల్వా బూరెలు చేశానండి. ఆ వీడియో తీసి మీకు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను హల్వా కోసం ఒక గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఒక గిన్నెడు కానీ గ్లాస్ కానీ రవ్వ తీసుకున్నాను. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకున్నానండి. దాని అదే ముగుళ్ళో కొంచెం నెయ్యి వేసి కొంచెం జీడిపప్పుల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు అది వేగిన తర్వాత మనం ఒక గ్లాసుడు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నామండి. నేను గిన్నెతో కొలుచుకొని వేసుకుంటున్నాను. అదే హల్వా అయితే మూడు గ్లాసులు వేస్తాను. కానీ ఇది బూరెల కోసం మనం లడ్డూలు చేయాలి కదా, లడ్డూల కింద రావాలి కాబట్టి చిన్న చిన్న రౌండ్ కానీ కొంచెం గట్టిగా ఉండాలని రెండు గ్లాసులు, ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను అనమాట. నేను హండ్రెడ్ గ్రామ్స్ రవ్వ తీసుకున్నాను, కానీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే వేస్తున్నానండి. కొంచెం తీపి ఎక్కువ ఉండాలి కాబట్టి కొంచెం షుగర్ ఎక్కువ తీసుకున్నాను. అందులో ఇలాచి అవి కూడా వేసాను. బాగా మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా రవ్వ వేసుకుంటూ తిప్పుతున్నాను. ఆ మూకుడికి సైడ్ హోల్స్ ఉన్నాయండి. ఆ హోల్స్లోంచి వాటర్ కొంచెం నెయ్యి అనేది బయటకు వచ్చి మంట మీద పడి అది మంట కింద సైడ్ పక్కకు వస్తుంది. అదేమి ప్రాబ్లం ఏమి కాదు. ఇప్పుడు మనం హల్వాని నెమ్మదంగా అలా తిప్పుకుంటూ కింద అడుగంటకుండా కొంచెం అది గట్టిగా వచ్చేంత వరకు మనం హల్వాని చేసుకోవాలి. ఎందుకంటే మనకి లడ్డుల కింద రావాలి కదా, అందుకని నేను తిప్పుతూ నెమ్మదంగా అలాగైతే హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఈ రోజు నేను లంచ్లోకి ఏం చేశానంటే, శ్రీరామనవమి రోజు లంచ్లోకి మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఇంకా బగారా రైస్ చేసి ఆలు పన్నీర్ కర్రీ చేసి రైతా చేశాను. ఇంకా అందరం తినేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత లైవ్ స్టార్ట్ చేశాను. ఆ రోజు గుడికి అయితే వెళ్ళలేదండి నేను. మా వారు అయితే గుడికి వెళ్ళి వచ్చారు. అక్కడ భోజనం అయ్యి కూడా చేశారు. వీడియో కూడా పెట్టాను, తప్పకుండా చూడండి. ఇంకా మా వారు వచ్చేటప్పుడు పానకం అయితే తీసుకొచ్చారు. ఇక్కడ మనకి హల్వా అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు అది చల్లారుతుంది. మనం అది చల్లారేలోగా మనం తోపు అయితే రెడీ చేసుకుందాం. నేను హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పు నానబెట్టి శుభ్రంగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అందులో ఒక మూడు స్పూన్లు షుగర్ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే మినప్పిండితో పాటు నలిగిపోతుందని. ఇప్పుడు మిక్సీ పెట్టేసాను కదా. హండ్రెడ్ గ్రామ్స్ మినపప్పుకి హండ్రెడ్ గ్రామ్స్ వరిపిండి తీసుకున్నాను. ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పిండిని వాటర్తో తడుపుకుంటున్నాను. వాటర్తో తడుపుకోకుండా ఉండలు లేకుండా మనం తోపునైతే రెడీ చేసుకోవాలండి, లేదంటే బూరెలు పేలిపోతాయి. మనం చక్కగా కొంచెం వాటర్తో తడిపి పెట్టుకొని ఆ మినపిండిని కూడా అందులో మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మనం పొడిపిండి కలుపుకున్నా సరే కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకోవచ్చండి, తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి. కానీ కొంచెం వాటర్ వాటర్ అయితే వేసి తడిపి పెట్టాను. ఇక్కడ తోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇంకా హల్వాని లడ్డూల కింద ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు అన్నీ మనం బూరి సైజు ఎంత సైజు కావాలో అంత సైజు, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అలా లడ్డూల కింద అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా నేను హల్వాని మొత్తం అలా లడ్డూల కింద ప్రిపేర్ చేసేసాను. ఇంకా పక్కన ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. నూనె కాగిందా లేదా, మనకి కలర్ ఎలా వస్తుంది పైన తోపు అని చెప్పేసి నేను కొంచెం చిన్నది వేసే చూశాను అనమాట. కానీ లైట్ కలర్ వచ్చింది. ఇంకొంచెం షుగర్ వేసుకున్నాను అందులో పిండిలోను. అప్పుడు లైట్గా వచ్చింది కదా, కొంచెం కలర్ వస్తే బాగుంటుందని. ఇప్పుడు మనం హల్వా లడ్డూల్ని కొంచెం కొంచెం ఒక్కొక్కటిగా వేసుకుని అదిగోండి నేను బూరెలు అయితే అలా వేసేస్తున్నాను. మనం బూరె పైన తోకలు అవి రాకుండా చక్కగా ఇలాగ చేతితో జాగ్రత్తగా వదలాలండి, లేదంటే తోకల కింద వచ్చేస్తాయి, అందం ఉండదు బూరె అయితేని. నేను అదిగోండి బూరెలు అయితే అలా వేసేసుకున్నాను హల్వా బూరె. ఆ రోజు లైవ్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. అందరూ కూడా చాలా బాగా వచ్చి మాట్లాడారు. డైలీ లైవ్కు రండి ఎవరు కనుక రానట్లయితే తప్పకుండా. నేను మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండింటి రెండింటి మధ్యలో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సాయంత్రం పూట కాదు లైవ్ స్టార్ట్ చేసేది, ఎందుకంటే అందరూ మధ్యాహ్నం పూటే బాగుంటుంది, అప్పుడే అయితే అందరికీ ఖాళీగా బా లంచ్ అది అయిపోయిన తర్వాత బాగుంటుంది కదమ్మా, అప్పుడు పెట్టమని అడిగారు. ఇప్పుడు ఇక్కడ నాకు బూరెలు చూడండి బాగా మంచిగా అన్నీ రెడీ అయిపోయినాయి, చాలా బాగా వచ్చినాయి. పైన క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి బూరె అయితే. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా చాలా బాగుంది, క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. తోపు హల్వా కూడా చాలా బాగా కుదిరినాయి అనమాట, రెండును సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. పక్కన ఆల్ అనే సింబల్ ఉంటుంది, అది కూడా ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thank you.